హలో ఫ్రెండ్స్, ఎవ్రీ ట్యూస్డే నాకు వీక్ ఆఫ్ ఉంటుంది ఫ్రెండ్స్. బయటకు వెళ్ళేసి వస్తూ ఉంటాను నేను. ఒక వన్ అవర్ మాత్రం బయటకు వెళ్ళి నా కోసం కొంచెం స్పేస్ ఇచ్చుకుంటాను నేను. చూస్తున్నారు కదా, గ్లోబల్ పీస్ ఆఫ్ ఆడిటోరియం గచ్చిబౌలిలో ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి కొంచెం మెడిటేషన్ చేసుకోవాలంటే, ఇంకా కొంచెం అంటే కొంచెం ఎప్పుడు మనసు ప్రశాంతంగా ఉంచుకోవాలి అనుకుంటే అప్పుడప్పుడు ఇలా వెళ్ళేసి వస్తుండాలి ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం మనకి మెడిటేషన్ గురించి క్లాసెస్ కానివ్వండి, లేదంటే ఏదైనా సరే పాజిటివ్ ఎనర్జీ కావాలి అనుకుంటే మాత్రం ఒక వన్ వీక్ అయినా ఇక్కడ మెడిటేషన్ క్లాసెస్కి వెళ్తూ ఉండాలి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా బాగా చెప్పారు. ఈ కొటేషన్స్ అన్నీ కూడా వాళ్ళు అక్కడ పెట్టించినవి అనమాట. చాలా అంటే చాలా పెద్ద గార్డెన్ కూడా ఉంది. అసలు ఎంత పీస్ఫుల్గా ఉంది అంటే అంత పీస్ఫుల్గా ఉంది అక్కడ. రెగ్యులర్గా వెళ్తూ ఉండాలనిపించింది నాకు. వీలున్నప్పుడు అట్లీస్ట్ మంత్లీ వన్స్ అయినా వెళ్దాం అనేసి ఫిక్స్ అయ్యాను. కాకపోతే వాళ్ళు ఎవ్రీ సండే రమ్మని చెప్పారు, నాకేమో వీలవ్వడం లేదు.